Tollywood legendary hero megastar Chiranjeevi గారు ఆరుపదుల వయసులో కూడా ఏమాత్రం వన్నె తగ్గని యువ హీరోలాగా ఆయన కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన విశ్వంబర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ విశ్వంబర సినిమా మీద ఉన్న భారీ అంచనాలు ఒక్క టేజర్తోనే చంపేశారని చెప్పుకోవాలి. ఆ సినిమా గురించి చాలా రోజులు ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ టేజర్లో విజువల్ ఎఫెక్ట్స్ చూసి నో అనుకున్నారు. బింబిసార సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలోనూ అదరగొట్టిన దర్శకుడు మల్లిడి వశిష్ఠ విశ్వంబర దగ్గరకు వచ్చేసరికి తేలిపోయారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ విశ్వంబరని అత్యంత గ్రాండ్గా తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఇలా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉండగా మరోవైపు అరుదైన గౌరవాలు దక్కించుకుంటూ ఉన్నారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి అమెరికాలో అక్కడి తెలుగు అభిమానులు ఒక గౌరవం ఎవరున్నారట. దీంతో షాక్లో ఉందట టోటల్ టాలీవుడ్. చిరంజీవి గారికి భారీ సన్మానం చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబర సినిమా చిరంజీవి గారి కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాని మొదటగా సంక్రాంతికి రిలీజ్ చేస్తారనుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమాని సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా 157 సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు.